israel Hamas మధ్య మాటల యుద్ధం నేపథ్యంలో పశ్చిమాసియా అట్టుడుకుతోంది. తమ చెరలోని బందీలకు సంబంధించిన వీడియోను ఇటీవల హమాస్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ మిలిటెంట్ సంస్థలపై విరుచుకుపడ్డారు. తాను అధికార బాధ్యతలు చేపట్టక ముందే వారిని విడిచిపెట్టాలని, లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ మేరకు ఆయన ట్రూత్ సోషల్ వేదికగా పోస్ట్ చేశారు. నేను అమెరికా అధ్యక్షుడిగా 2025 జనవరి 20న బాధ్యతలు స్వీకరిస్తాను. ఈలోపు బందీలను విడుదల చేయాలి. లేకపోతే ఈ దురాగతాలకు పాల్పడే వారికి నరకం చూపిస్తాను. చరిత్రలో చూడని పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వెంటనే బందీలను విడుదల చేయండి అని ఆయన హెచ్చరించారు. ఇజ్రాయెల్పై ఒత్తిడి పెంచేందుకు హమాస్ మిలిటరీ విభాగమైన అల్ కసాన్ బ్రిగేడ్ ఓ వీడియో విడుదల చేసింది. అందులో అమెరికా ఇజ్రాయెల్ జాతీయుడైన 20 ఏళ్ల ఎడాన్ అలెగ్జాండర్ మాట్లాడారు. అందులో నేను గత 420 రోజులుగా హమాస్ చెరలో బందీగా ఉన్నాను. మేమంతా భయంతో రోజుకు 1000 సార్లు చస్తున్నాం. మమ్మల్ని త్వరగా విడిపించండి అని అలెగ్జాండర్ అభ్యర్థించాడు. ఈ వీడియోపై బాధితుడి తల్లి స్పందించి ఎడాన్ సహా బందీలందరినీ విడుదల చేయాలని ప్రధాని నేతన్యాహు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని కోరారు. ఈ క్రమంలోనే డొనాల్డ్ ట్రంప్ ఈ మేరకు హెచ్చరికలు జారీ చేశారు. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో సుమారు 1200 మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. 251 మందిని ఆ సంస్థ బందీగా చేసుకుని గాజాకు తీసుకెళ్లింది. మధ్యలో తాత్కాలికంగా జరిగిన కాల్పుల విరమణ ఒప్పందం వేళ కొందరు బందీలు విడుదలయ్యారు. తర్వాత పలు ఘటనల్లో కొంతమంది మృతి చెందగా ప్రస్తుతం 51 మంది మాత్రమే సజీవంగా ఉన్నట్లు ఇజ్రాయెల్ మీడియా చెబుతోంది. Israel Hezbollah మధ్య 60 రోజుల కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన విషయం తెలిసిందే. తాజాగా ఈ ఒప్పందం ఉల్లంఘనకు గురైంది. Lebanon వ్యాప్తంగా ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. ఈ దాడుల్లో 11 మంది మృతి చెందినట్లు Lebanon అధికారులు తెలిపారు. టెల్ అవీవ్ తొలుత ఉల్లంఘనలకు పాల్పడిందని Hezbollah ఆరోపిస్తూ దళాలను లక్ష్యంగా చేసుకుని ప్రొజెక్టైల్స్ను ప్రయోగించింది. ఈ దాడులను ఇజ్రాయెల్ ప్రధాని Benjamin Netanyahu, రక్షణ మంత్రి కాట్జ్ తీవ్రంగా ఖండించారు. Hezbollah ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.